Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు ఆ సర్వోన్నతుడి ఇచ్చు వాగ్దానమును అందుకొని మనం ముందుకు వెళ్దామండి. ఆయన ఇచ్చు వాగ్దానము కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము 10వ వచనమును మన దేవుడు మనకు వాగ్దానముగా ఇస్తున్నాడండి. 27వ అధ్యాయము 10వ వచనం అండి. ఆ వాక్యము, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును అని దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన చెప్తున్న మాట, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును అని ఎవరు చెప్తున్నారండి? మహారాజు అయినటువంటి దావీదు తను మాట్లాడుతూ తనని ఇంటివారే కానీ, తన కుటుంబీకులే కానీ, తనతో ఉన్నవారు కానీ, తన రాజ్యంలోని వారు కానీ, అన్ని పరిస్థితులలో కూడా అతను ఒకానొక దినమున విడిపించబడ్డాడండి. సో అన్నిటిలో దూరపరచబడిన క్షణములో ఆయన దేవుని దగ్గరికి వచ్చి ప్రలాపిస్తూ ఆయన రాస్తున్నటువంటి కీర్తన ఈ కీర్తన. ఈ కీర్తనలో ఆయన చెప్తున్నటువంటి మాట, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. ఈ మాట ఈరోజు మన దేవుడు మన ముందుకు వచ్చి మనకు కూడా చెప్తున్నాడండి కదా. అక్కడ దావీదు చెప్పింది కాదు, ఈరోజు మనం కూడా చెప్పగలుగుతున్నాం కదా. మనమున్న పరిస్థితుల్లో ఒక్కొక్కసారి నేను ఒంటరిని అయిపోయాను ప్రభా, నాకెవరు తోడు లేరయ్యా, ఇప్పుడు నేను నా పరిస్థితులు తప్ప నేను నా వాళ్ళు అని చెప్పుకోగలిగిన వాళ్ళు నాతో లేరు ప్రభా అని మనం కృంగిపోతున్న సమయంలో దావీదు చెప్పగలిగినట్టు మనం చెప్పగలుగుతున్నామా అండి? ఆయన అంటున్నాడు, నా తల్లిదండ్రులే నన్ను విడిచేసినా కూడా యెహోవా నన్ను చేరదీయును. అంటే నిన్నొకరు విడిచిపెడితేనే నువ్వు దేవునికి దగ్గర అవుతావు. అంటే వాళ్ళతో ఉండొద్దని చెప్పడం కాదండి, ఉద్దేశం కాదండి. దేవుడు అంటున్నాడు, నీ తల్లిదండ్రులు అంటే తల్లి తండ్రి కంటే మించిన వాళ్ళు ఈ లోకములో ఎవరు లేరండి, వాళ్ళ తర్వాతనే ఎవరైనా వచ్చేది. కాబట్టి దేవుడు అంటున్నాడు ఈరోజు, అందుకే యెషయా గ్రంథంలో కూడా దేవుడు తన వాక్యంతో అంటున్నాడు, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను మరుచునా, తన చంటి పిల్లను మరుచునా, వారైనా మరచుదురు కానీ నేను నిన్నెన్నడూ మరువను, చూడుము నిన్ను నా అరచేతులలో చెక్కి ఉన్నాను అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే నిన్ను మర్చిపోయేవారు నీతో ఉన్నవారే, ఈ లోకములో నీతో పాటు జీవిస్తున్న వాళ్లే ఉండవచ్చు, నీ వాళ్ళ అని అనుకున్న వాళ్ళందరూ నిన్ను విడిచిపెట్టేసి ఉండొచ్చు. కానీ దావీదులాగా ఈరోజు నువ్వు నేను మనము గ్రహించాల్సిందే ఏంటిదంటే, ఎవరు నన్ను విడిచిపెట్టినా, ఎవరు నాకు దూరంగా ఉన్నా, ఎవరు నన్ను విడిచిపెట్టేసి నన్ను మర్చిపోయినా, నా పరలోక తండ్రి నాకు తోడై ఉన్నాడు, ఆయన నన్ను చేరదీసుకుంటాడు. ఒక సృష్టికర్త ఈరోజు నీకు తండ్రిగా మార్చబడి నిన్ను చేరదీయడానికి నీతో ఉన్నాడమ్మా ఈరోజు దేవుడు. ఎందుకు కృంగిపోతున్నావు నువ్వు? ఒంటరినైపోయాను, నేను ఒక అనాథను, సో నాకు ఎటువంటి విడుదల లేదు, నన్ను పట్టించుకునే వాళ్ళు, నిన్ను పట్టించుకోవాల్సిన అవసరం ఎవరికి కూడా లేదు. నిన్ను పట్టించుకోవడానికి నీ దేవుడు నీకుతో ఉన్నాడు. అదే మాట ఇక్కడ దావీదు సెలవిస్తూ అంటున్నాడు, నా తల్లిదండ్రులే నన్ను విడిచినను నా యెహోవా నన్ను చేరదీస్తాడు.
ఈ వాక్యం ఎందుకుందండి? చదువుకోవడానికి బైబిల్లో పెట్టేసి మనం మర్చిపోవడానికి ఉందా మూసేసినప్పుడు? కానీ దేవుడు అంటున్నాడు, ఆ వాక్యాన్ని నువ్వు ధ్యానించినప్పుడు దావీదు పట్ల చేసిన కార్యమును ఈరోజు నీ పట్ల నేనెందుకు చెయ్యను? నీకు కూడా చేయడానికే దిగివచ్చి నీతో మాట్లాడుతున్నాను కదా. అందుకే నా తల్లిదండ్రులే నన్ను విడిచినను దావీదు సెలవిచ్చినట్టుగా నా యెహోవా నన్ను చేరదీయును అని నువ్వు కూడా తలంచుకుంటే నేను నీ యొద్దకు వచ్చి నిన్ను చేరదీయడానికి నేను రెడీగా ఉన్నానమ్మా, ఉన్నాను నా కుమారుడా అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉందామండి. ఏ పరిస్థితికి కూడా నేను ఒక్కదాన్నే ప్రభా ఏడుస్తున్నానయ్యా, కన్నీరు కారుస్తున్నానయ్యా, దుఃఖముతో ఉన్నానయ్యా, అయ్యా దేవా నీకు కనిపించడం లేదా ప్రభా, మీరు దిగిరండి అయ్యా, నీ వలన ఓదార్పు పొందాలనుకుంటున్నా, నీ వలన సేద తీరాలనుకుంటున్నాను తండ్రి అని మొరపెడుతున్నావా సహోదరి, నీ ప్రార్థనకు త్వరలో నువ్వు జవాబు చూడబోతున్నావు. నీ ప్రార్థనకు త్వరలో నువ్వు పరలోక తండ్రి ద్వారా ఆశీర్వదించబడబోతున్నావు. ఇటు కృపతో దేవుడు నిన్ను నడిపించాలని ఈరోజు ఈ వాక్యము ద్వారా దేవుడు నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాడు. ధైర్యంగా నిలబడు. నీవు మనుషుల మీద ఆధారపడడం కంటే పరలోక తండ్రి మీద నువ్వు ఆధారపడితే నువ్వు ధైర్యంగా నిలబడగలవు. ఆ ధైర్యమే దావీదు రాసిన ఈ కీర్తనలో దేవుడిచ్చిన వాగ్దానం ఏమై ఉంది? నా తల్లిదండ్రులే, ఒక్కవేళ నా తల్లిదండ్రులే, ఏ తల్లిదండ్రులు విడిచిపెట్టరండి, కానీ ఆ పరిస్థితులే వచ్చి వాళ్ళే నిన్ను విడిచిపెట్టేసినా కూడా నిన్ను చేరదీయడానికి ఒక పరలోక తండ్రి ఉన్నాడు. ఆయనే పరలోక తండ్రి అయిన దేవాది దేవుడై ఉన్నాడండి. ఆయన నీకు సెలవిస్తాయని అంటున్నటువంటి మాట, నా తల్లిదండ్రులే నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. నిన్ను చేరదీయడానికి ఆ పరలోక తండ్రి నీతో ఉన్నాడు. భయపడకు తల్లి, ఈరోజు భయపడకు చెల్లి, దేవుడు నీతోనే ఉన్నాడమ్మా. నిన్ను ఓదార్చడానికి నీ దగ్గరకు వచ్చాడు, నిన్ను ఆదరించడానికి ఈరోజు నీకిచ్చి నీ దగ్గరకు వచ్చి నీ గుమ్మంలోనికి వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యంగా ఉండగలవా? ధైర్యంగా ఉండగలవా? ఆయనను మహిమపరచగలవా? ఆ కృపను పొందుకొని అనేకులకు నీ ధైర్యాన్ని నువ్వు సాక్ష్యంగా పంచగలవా? అది చేయగలిగితే ఈ రోజే నీ జీవితంలో నువ్వు కార్యమును చూడబోతున్నావు. ఇట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఆయన ఆశీర్వాదములో నడిపించును గాక. Amen, amen, amen. హల్లెలూయా.